మంచిర్యాల జిల్లాలోని నస్పూర్లో ఉన్న సమీకృత జిల్లా కార్యాలయాల భవనంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ వర్ధంతిని నిర్వహించారు. Collector Kumar Deepak, joint collector, T N G O నాయకులు, జిల్లా అధికారులు, కుల సంఘాల నాయకులు పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ మొఘళ్లతో పోరాడిన సందర్భంలో చేసిన ధీరోదాత్త పోరాటాన్ని గుర్తు చేశారు. ఆయన ఆశయాల్ని స్మరించుకోవాలని, వాటికి అనుగుణంగా పనిచేయాలని అందరినీ కోరారు.
గౌడ్ జయంతి సందర్భంగా ఈరోజు మన జిల్లా సెంటర్లో అధికారులు, కుల సంఘాలు, మీడియా మిత్రులు కలిపి ప్రోగ్రామ్ చేయడం జరిగింది. I hope Sardar Papanna Goud గారు ఇచ్చిన పాత్ మీద మనమందరూ ఫుల్ఫిల్ చేసేసి ఒక ఈక్వల్ ఈక్వల్ సమాజం, అంటే ఎలాంటిగా డిఫరెన్స్ లేకుండా, సామాజిక వర్గాల పరంగా ఎలాంటిగా డిఫరెన్స్ లేకుండా, ఎకనామిక్ ఇన్ఈక్వాలిటీ లేకుండా మనం ఒక మంచి సమాజంకి ఏర్పాటు చేయడానికి వాళ్ళకి ప్రయత్నం చేస్తాం.